ప్రముఖ టాలీవుడ్ హీరోయిన్ సమంత తండ్రి కన్ను మూశారనే వార్త సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. టాలీవుడ్ హీరోయిన్ సమంత మరి తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ వేదికగా మనం మనం కలిసే వరకు, మళ్ళీ కలిసేంత వరకు నువ్వు నా నాన్నవి అంటూ కూడా హార్ట్ ఎమోజ్ని పోస్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే సమంత మాట్లాడుకొస్తూ, నిజంగా నా తండ్రి లేకపోతే నా జీవితమే లేదు. తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా నా తండ్రి నాకు అండగా ఉండేవాడు. నా చేతిలో ఎన్ని సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా నా తల్లిదండ్రులను కలవకుండా నేను ఏ రోజు కూడా ఉండలేదు. అలాంటి తండ్రి నన్ను విడిచి వెళ్ళిపోయాడనే వార్త వింటూనే నా గుండె పగిలిపోతుంది అంటూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారట స్టార్ హీరోయిన్ సమంత. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తను మరి సమంత తండ్రి ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు అనేది కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ వార్తలలో ఎంత నిజముందో తెలియదు. కానీ ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంతకు ముందే సమంత అనారోగ్య సిచ్యువేషన్ని బట్టి చా తాను చాలా ఇండస్ట్రీకి దూరంగా ఉంది, తన తల్లిదండ్రులకు దూరంగా ఉంది. అయినప్పటికీ కూడా దేవుడు మరి తనని ఎందుకు ఇలా చేశాడో తెలియదు, ఒంటరిది అయిపోతుంది తన జీవితంలో అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు.